బిగ్ బాస్ సీజన్ 8లోకి రెండవ వారం ఎలిమినేషన్ భాగంగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యి బయటికి ఇలా వచ్చాడో లేడో అప్పుడే బిగ్ బాస్ మూడవ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే మొదలైపోయింది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో మూడవ వారం నామినేషన్ ప్రక్రియ అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఈ వారంలో కంటెస్టెంట్స్ మధ్యన మాటల యుద్ధం అయితే హోరాహోరీగా జరిగింది. అశ్విని అలానే మణికంఠ, అశ్విని అలాగే సోనియా ఈ ముగ్గురుల మధ్యన మాటల యుద్ధం అయితే చెలరేగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా యశ్విని తన మరొకసారి తన విశ్వరూపాన్ని చూపించేసింది నామినేషన్ ప్రక్రియలో మణికంఠ పైన. ఇంకా మణికంఠ యష్మిని నువ్వు సంచాలకుడిగా నువ్వు ఫెయిల్ అయ్యావు అని చెబుతుంటే యష్మిని ఒక్కసారిగా మణికంఠని నోర్మియు అంటూ చాలా ఆర్గ్యుమెంట్ అయితే ఇద్దరి మధ్యన జరిగింది. ఇంకా సోనియా కూడా యశ్వినిని టార్గెట్ చేస్తూ వీరిద్దరి మధ్యన అయితే మాటల యుద్ధం జరిగింది. అయితే సోనియా ఎవరినైతే నామినేట్ చేస్తుందో వాళ్ళు బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి అయితే వచ్చేస్తున్నారు. అదేవిధంగా బేబక్క, శేఖర్ బాషా ఎలిమినేట్ అయ్యారు. ఈ వారంలో విష్ణుప్రియ యశ్వినిని టార్గెట్ చేసింది. అయితే ఈసారి నామినేషన్ ప్రక్రియలో అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది. విష్ణుప్రియ, నైనిక, అశ్విని, పృథ్వీ, మణికంఠ వీళ్ళందరూ అయితే నామినేట్ అవ్వడం జరిగింది. మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు? ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.